గతంలో తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి రచ్చబండ పేరుతో ప్రజల వద్దకు వెళ్ళి ఎట్లా అయితే వాళ్ళ సమస్యల్ని తెలుసుకుని తీర్చే ప్రయత్నాన్ని చేశారో, అట్లాగే ys sharmila కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి ఈ యొక్క విధానాన్ని, ఈ యొక్క మార్గాన్ని ఆమె ఎంచుకున్నారు. అయితే ఈ రచ్చబండ కార్యక్రమాల్లో ఇప్పుడు ఆమెకి సెగ తగులుతోంది. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు నువ్వు కూడా ఆయనతో పాటు సపోర్ట్గా నిలబడ్డావు కదా, నువ్వేమంటేనే కదా మీ అన్న జగన్కి ఓట్లేసాం, ఇప్పుడు జగన్ పాలన కూడా బాగుంది కదా, మరి నువ్వెందుకు వచ్చి జగన్ మీద ఇట్లా వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావు అంటూ చాలామంది ఆమెని నడి రోడ్డు మీద నిలదీసేటువంటి పరిస్థితి ఉంది. దాని గురించి ఒకసారి చూద్దాం. తాను కూడా ఆంధ్రప్రదేశ్ ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా sharmila తండ్రిని అనుసరిస్తున్నారు. రచ్చబండ వేదికగా తన అన్న జగన్ ప్రభుత్వాన్ని విమర్శలతో బండకేసి బాదుతూ ప్రతిపక్షాలకి వాటిని మోస్తున్న మీడియా యాజమాన్యాలకి ఆనందాన్ని పంచాలని sharmila ఉవ్విళ్ళూరుతున్నారనే ఆరోపణ ఉంది. ఈ నేపథ్యంలోనే అనకాపల్లి నియోజకవర్గంలోని నర్సీపట్నంలో నిర్వహించిన రచ్చబండ వేదిక sharmila కి షాక్ ఇచ్చింది. ఆ వేదికలో వైఎస్ఆర్ అభిమాని అయినటువంటి ఒక వ్యక్తి మాట్లాడుతూ, గతంలో మీ మాటలు వినే కాంగ్రెస్ని వదిలి వైసీపీ జెండా మోస్తున్నాం, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎఫ్ఐఆర్ నమోదు చేసిందని ఆరోపించి ఇప్పుడు అదే పార్టీ కండువా కప్పుకుని జగన్ విమర్శించడం ఏంటి అని నిలదీసి sharmila రాజకీయంగా బండకేసి బాదారు. సదరు వైఎస్ఆర్ అభిమాని మాట్లాడుతూ sharmila నిలదీస్తుంటే ఆయన మైక్ని లాక్కోవాలని ప్రయత్నించారంటే ఏ రేంజ్లో నిలదీశారో అర్థం చేసుకోవచ్చు. sharmila పక్కనే రఘువీరారెడ్డి కూడా ఉన్న రచ్చబండ కార్యక్రమంలో ఆ అభిమాని ఏం మాట్లాడారో తెలుసుకుందాం. వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి అన్యాయం జరిగిందని వైసీపీ జెండాను భుజాన వేసుకుని మీ పాదయాత్రలో తిరిగామన్నారు. ఆ తర్వాత ys jagan పాదయాత్ర చేసినప్పుడు వైసీపీ జెండాతో తిరిగామని గుర్తు చేశారు. మీరు ఏది చెప్తే దానికోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధపడ్డామని సదరు అభిమాని sharmila తో అన్నారు. జగన్ జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు కదా అన్నారు. మీ మాటలను విని వైఎస్ఆర్ కుటుంబానికే ఇంత అన్యాయం జరిగితే మన పరిస్థితి ఏంటని ఆలోచించాం. ప్రతి కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది, కేవలం మీ మాటలు నమ్మే అని అతను చెప్పారు. అప్పటి నుంచి ఆ జెండా మోస్తూనే ఉన్నామన్నారు. మీరు చెప్పిందే చేస్తున్నాం కదా అన్నారు. జగన్ పరిపాలనలో పేదవాళ్ళంతా సుభిక్షంగా ఉన్నారు కదా అని ప్రశ్నించారు. పింఛన్లు వస్తున్నాయి, సంక్షేమ పథకాలు అందుతున్నాయి. sharmila విమర్శలకి ఒక సామాన్యుడు దిమ్మ తిరిగేలా సమాధానం ఇచ్చారు. అతను చెప్పిన ప్రతిదానికి సమాధానం ఇస్తానని, మాట్లాడనివ్వాలని అతన్ని అడ్డుకున్న తన పార్టీ కార్యకర్తలతో sharmila ఇటువంటి వ్యాఖ్యలు చేయడం గమనార్హం.